ప్రపంచంలో యముడికి రెండే ప్రదేశాల్లో గుడి ఉంది. ఒకటి తమిళనాడులోని తిరుచిత్రాంబలంలో ఉంటే, ఇంకొకటి తెలంగాణలోని ఇదిగో ఈ ధర్మపురిలో ఉంది. అందరూ యముడు అంటే ఏదో ప్రాణాలు తీసుకెళ్లే ప్రమాదకారిలా చూస్తారు. కానీ ఆయన కూడా పూజార్హుడే. యముడు గొప్ప జ్ఞాని, భగవద్భక్తుడు. ఏ విధమైన పక్షపాతాన్ని ప్రదర్శించడు. అధర్మానికి అస్సలు చోటివ్వడు. మనం చేసే పాప పుణ్యాలను బట్టి మరణానంతరం మన ఆత్మ ప్రయాణం ఎటో నిర్దేశించే సమవర్తి. అన్నిటికీ మించి ఆయన సూర్య భగవానుడి కుమారుడు, శనిదేవుడి సోదరుడు.
మరి దేవుడంటే వరాలు ఇవ్వాలి, సాయం చేయాలి గాని ఈ ప్రాణాలు తీయడం ఏంటి స్వామి?
అది ఆయన కర్తవ్యం తల్లి. మీ ఆయుష్ అయిపోతే మీ దేహం నుంచి మీ ఆత్మను మాత్రమే తీసుకెళ్తాడు.
మరి మన ఆయుష్ని డిసైడ్ చేసేది ఎవరు స్వామి? బ్రహ్మ.
బ్రహ్మ ఆయుష్ రాసి పంపుతాడు. కానీ అది పెరగటం తరగటం అనేది మన చేతుల్లోనే ఉంది.